ఓం నమో నారాయణాయ. శ్రీ గరుడ పురాణము పద్నాలుగవ అధ్యాయము. ఈ అధ్యాయంలో గరుత్మంతుడు, పురుషోత్తమ, మానవులు ఎలాంటి పాపాలు చేస్తే నరకానికి వెళతారు? ఎలాంటి పాపాల వల్ల భయంకరమైన వైతరణి నదిలో పడిపోతారు? దయచేసి చెప్పు ప్రభు అని అడుగగా శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పడం ప్రారంభించారు. సదైవ కర్మ నిరత శుభకర్మ పరాజ్ముఖా నరకాన్నకరం యాంతి దుఃఖా దుఃఖం భయాద్ భయం. గరుత్మంత, ఎప్పుడూ పుణ్యకర్మల్ని ఆచరించకుండా పాపకర్మల్నే ఆచరించే వాళ్ళు నరకం నుంచి మరో నరకానికి, దుఃఖం నుంచి మరో దుఃఖానికి చేరుకుంటారు. అలాగే భయం నుంచి మరో భయాన్ని పొందుతారు. యమధర్మరాజు నగరానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలుంటాయి. వాటిలో దక్షిణ ద్వారం నుంచి పాపాత్ములు ప్రవేశించగా మిగిలిన మూడు ద్వారాల నుంచి పుణ్యాలు చేసేవాళ్ళు మాత్రమే ప్రవేశిస్తారు. మహాభయంకరమైన వైతరిణి నది దక్షిణ మార్గంలో ఉన్నది. ఆ నది ఉన్న మార్గంలో ఎవరు వెళ్తారో చెప్తాను విను. గరుత్మంత, ఈ వైతరిణి నది అతి భయంకరమైనది. దీనిలో నుండి వెళ్ళే సమయంలో వచ్చే బాధకు పాపాలన్నీ గుర్తుకు వస్తాయి. ఈ నది కొన్ని వేల యోజనాల వెడల్పు కలిగి ఉంటుంది. ఈ నదిలో నీరుకు బదులు రక్తం, చీము, ఎముకలు, బురద వలె కనిపించే మాంసము ఉంటాయి. ఈ నదిలో చాలా పెద్ద పెద్ద మొసళ్ళు, మాంసం తినే క్రిములు, జంతువులు, పక్షులు ఉండడం వలన పాపాత్ములకు ఈ నది దాటి వెళ్ళడం అసాధ్యం. ఇవే కాక సృష్టిలో ఉండే మాంసాహారులన్నీ ఈ నదిలో ఉంటాయి. వైతరిణి నది వైశాల్యాన్ని మినహాయించి యమపురి ఎనభై ఆరు వేల ఆమడల దూరంలో ఉంటుంది. ఆమడ అంటే యోజనం. నాలుగు క్రోసుల దూరం ఒక ఆమడ. మరణానంతరం జీవుడు ఈ మార్గాన్ని ఒక రాత్రి ఒక పగలు అంటే ఒక రోజు కాలములో రెండు వందల నలభై ఏడు ఆమడల చొప్పున నడుస్తూ సౌమ్యము, సౌరి, నాగేంద్ర భవనము, గంధర్వ శైలాగను, క్రౌంచ క్రూర విచిత్ర భవన, బహ్వాపద దుఃఖద నానాక్రంద సుతప్త రౌద్ర వయోవర్షణ సీతాఢ్య బహుభీతి అనే పదహారు పురములను దాటుకొని యమపురికి చేరతాడు. నూట డెబ్భై ఒక్క రోజు పిండాలు భుజించిన తరువాత యమము యముని సోదరుడైన విచిత్రరాజు పరిపాలించే విచిత్ర భవనం అనే పట్టణాన్ని చేరతాడు. అక్కడ నుండే ఈ వైతరణి నదిని దాటవలసి ఉంటుంది పాపాత్ములు. గోదానం చేసిన వారు పడవలో ఆ వైతరణిని దాటగలరు, కానీ అలా చెయ్యని వారు ఆ నది జలం సలసల కాగుతూ కనపడుతుంది. పాపాత్ముడు అందులో దిగి నడవవలసినదే. ఆ పాపాత్ముని నోట ముళ్ళు గుచ్చి చేపను పైకి లాగినట్లు యమకింకరులు ఆకాశ మార్గాన నడుస్తూ జీవుణ్ణి ఆ నది దాటిస్తారు. సీతాఢ్య నగరంలో పాపపుణ్యాలు లెక్కలు ఆరా తీయబడి జీవి సంవత్సరీకాలు అనగా ప్రథమాబ్దికం రోజు పిండోదకాలు తీసుకున్నాక బహుభీతిపురాన్ని చేరతాడు. హస్త ప్రమాణ పిండరూప శరీరాన్ని అక్కడ విడిచి అంగుష్ట ప్రమాణంలో ఉండే వాయురూపమైన శరీరాన్ని అంటే యాతనా శరీరాన్ని దాల్చి కర్మానుభవము కోసం యమభటులతో యమపురికి చేరతాడు. ప్రారబ్ధ కర్మ అనుభవించడానికే యాతనా శరీరంతో జీవుడు పాపాత్ములతో కలిసి యమపురి చేరతాడు. శ్రాద్ధ కర్మలు సరిగ్గా ఆచరించకపోతే ఆ ప్రయాణం కూడా మరింత క్లేశాలతో కూడినదవుతుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీ విష్ణుమూర్తి గరుత్మంతునితో చెప్తాడు. గరుత్మంత, పాపాత్ములు మాత్రమే యమపురి దక్షిణ ద్వారం నుండి వెళ్ళవలసి ఉంటుంది. దక్షిణ మార్గంలో వైతరిణి నది ఉంటుంది. దక్షిణ మార్గంలో వెళ్ళవలసిన దుర్గతి మనిషిగా పుట్టి చేయకూడని పాపాలు చేయడమేనని పురాణంలో చెప్పబడింది. బ్రహ్మహత్య, శిశుహత్య, గోహత్య, స్త్రీహత్య చేసేవారు, గర్భపాతం చేసేవారు, రహస్యంగా పాపపు పని చేసేవారు, గురువులు, పండితులు, దేవతలు, స్త్రీ శిశువులను హరించేవారు, తీసుకున్న అప్పు తీర్చని వారు, ఒకరు దాచిన ద్రవ్యాన్ని అపహరించేవారు, విశ్వాసఘాతకులు, విషాన్నం పెట్టి ఇతరులను హత్య చేసేవాళ్ళు వైతరిణి నదిని దాటవలసి ఉంటుంది. దోషులను పొగిడేవారు, మంచివారిని నిందించేవారు, రుణగ్రస్తులను ఎగతాళి చేసేవారు, నీచులతో స్నేహం చేసేవారు, సత్పురుషులతో స్నేహం చేయని వారు, పుణ్యతీర్థాలను, సజ్జనులను, సత్కర్ములను, గురువులను, దేవతలను నిందించేవారు యమలోకపు దక్షిణ ద్వారాన ఉన్న వైతరిణిలో తప్పకుండా నడవాల్సి ఉంటుంది. గరుత్మంత, పురాణాలను, వేదాలను, న్యాయశాస్త్రాలను, వేదాంత శాస్త్రాలను దూషించేవారు, ఇతరులు సంతోషంగా ఉంటే దుఃఖించేవారు, ఎదుటివారు దుఃఖిస్తుంటే ఆనందించేవారు, చెడు మాటలు పలికేవారు, పెద్దల హితోపదేశాన్ని వినని వారు, ఆత్మస్తుతి చేసేవారు, పరనింద చేసేవారు, అధర్మ మార్గంలో నడిచేవారు దక్షిణ మార్గాన ఏడుస్తూ పడిపోవాల్సిందే. తల్లిదండ్రులకు, గురువుకు, ఆచార్యులకు, పూజింపదగిన వారికి అవమానం కలిగించేవాళ్ళు, పతివ్రత వినయ సంపన్నురాలైన భార్యను అకారణంగా ద్వేషించి విడిచిపెట్టేవారు, ఏదైనా ఇస్తానని మాట తప్పిన వారు, ఇచ్చిన దానిని తిరిగి తీసుకునేవారు, దానం ఇచ్చి తరువాత ఇచ్చినందుకు బాధపడేవారు వైతరిణి నదిని తప్పక దాటవలసి ఉంటుంది. దానం చేసేవారిని ఇవ్వవద్దని ఆపేవారు, యజ్ఞ విధ్వంసకులు, హరికథలకు విఘ్నం కలిగించేవాళ్ళు, పరుల భూముల సరిహద్దులను చెరిపి భూమి ఆక్రమించేవారు, పశువుల బీడును దున్ని వాటికి మేత లేకుండా చేసేవాళ్ళు, అనవసరంగా పశుహత్య చేసేవాళ్ళు, కపిల గోవు పాలను గో దైవ కార్యాలకు కాక సొంత కార్యాలకు వినియోగించేవాళ్ళు, ఇలాంటి పాపపు పనులు చేసేవాళ్ళు ప్రతి మనిషి యమలోకము దక్షిణ మార్గాన ఉన్న వైతరణిలో కూడబడవలసిందే. యమధర్మరాజు ఆజ్ఞను పాటించి యమభటులు పాపాత్ములను వైతరణిలో త్రోసివేస్తారు. గోదానం చేయని వారు, ఊర్ధ్వదేహ క్రియలు జరగని వారు ఆ నదిలో అనేక బాధలు అనుభవించిన నది ఒడ్డున ఉండే బూరుగ చెట్టుకు వేలాడవలసి ఉంటుంది.
గరుత్మంత, అబద్ధం సాక్ష్యం చెప్పేవాళ్ళు, వంచన చేసి ధనం సంపాదించేవాళ్ళు, దొంగతనం చేసేవాళ్ళు, పచ్చని చెట్లను నరికేవాళ్ళు, ఫలవృక్షాలను పూల తోటలను ధ్వంసం చేసేవాళ్ళు, తీర్థయాత్రలను చేసేవారికి ఆటంకం కలిగించేవాళ్ళు, వితంతువులను మోసం చేసి మానవహరణ చేసేవాళ్ళు వైతరణిలో దుఃఖాన్ని అనుభవించి ఒడ్డున ఉన్న బూరుగ చుట్టుకు కట్టబడి యమభటుల చేత దెబ్బలు తింటూ ఉంటారు. ఇలా పాపాత్ములు వైతరణిలో పడి బాధలు అనుభవించాలని గరుడ పురాణం చెప్తుంది. గరుడ పురాణం అనేది మనిషిని సన్మార్గంలో నడిపించటానికి మన పెద్దలు వ్రాసిన ఒక మహత్తరమైన గ్రంథం. దీనిని చదవటం వల్ల మనిషి తన జీవితాన్ని మంచి మార్గంలోకి మలుచుకోవడానికి ప్రయత్నిస్తాడు. గరుత్మంత, అబద్ధమాడిన వారు నరకాన్ని తప్పక చవి చూడాల్సి ఉంటుంది. ధర్మదేవత వెంట స్వర్గానికి బయలుదేరిన ధర్మరాజుకు ఈ త్రోవలో వైతరిణి ఎదురవుతుంది. త్రోవంతా దుర్గంధంతో నికృష్టంగా ఉంటుంది. అంతా అంధకారము. మాంసం, నెత్తురు, ఎముకలు, కేశాలు, ప్రేతాల గుంపులు, ముసురుకుంటున్న ఈగలు, క్రిమికీటకాలు కనిపిస్తాయి. ఆ దుర్గంధాన్ని తట్టుకోలేక సొమ్మసిల్లిపోతాడు ధర్మరాజు. దుర్యోధనాదులు స్వర్గంలో ఉంటే ఏ పాపం చేయని నా సోదరులు, భార్య ఈ నరకంలో ఉండడమేమిటి అంటాడు ధర్మరాజు. ఇంద్రుడు ధర్మరాజు అనుభవించిన ఆ నరకము కురుక్షేత్ర సంగ్రామంలో సమయంలో ఆయన ఆడిన అసత్య ఫలితమంటాడు. అశ్వత్థామ అతః అని పెద్దగా అని, కుంజరహ అని చిన్నగా పలికి గురువైన ద్రోణుణ్ణి వంచించిన పాపానికి ఆ కొద్దిసేపటి నరకం అనుభవించాల్సి వస్తుందని అంటాడు. అబద్ధమాడిన వారికే నరకం తప్పకపోతే నరహత్య చేసే వాళ్ళకి ఎలాంటి శిక్షలుంటాయో కదా అంటూ శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో చెప్తూ ఉంటాడు. దాటడానికి కల మార్గాలు. ఈ నదిని దాటుటకు కొన్ని విభిన్న మార్గాలు కలవు. అయితే ఒక విషయం గమనించవలసి ఉంటుంది. ఏంటంటే కేవలము పాపాలు చేసిన వారు మాత్రమే ఈ నది గుండా ప్రయాణం చేయవలసి ఉంటుంది. అనగా ఏ ఒక్క పాపము చెయ్యని వారు, మంచి కర్మలను చేయువారు ఈ మార్గము అనగా దక్షిణ ద్వారం గుండా రారు. ఇంకా చెప్పాలంటే యమలోకానికే రారు అని శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో వివరించాడు. ఓం నమో నారాయణాయ.